సో ఈ నెల తొమ్మిదో తారీఖున ఈ విగ్రహ ప్రతిష్ట మరియు టెంపుల్ పునఃప్రారంభం సందర్భంగా భక్తులందరికీ ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అందునిమిత్తము టెంపుల్ ప్రతినిధులు మా బ్యాంక్ని విజిట్ చేయడం జరిగింది. సో మాకు కూడా కార్పొరేట్ సామాజిక బాధ్యత క్రింద సహాయం అడిగారు. సో మేము కూడా రీసెంట్గా పశ్చిమలో జరిగిన శివరాత్రి మహోత్సవములకు మేము ఒక యాభై వేలు వాటర్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు కూడా ఈ టెంపుల్ వాళ్ళ కోరిక మేరకు మేము కూడా వాళ్ళు మాకు రిక్వెస్ట్ చేసింది ఏంటంటే మాకు ఈ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్కి వాటర్ సదుపాయం కావాలి అని మమ్మల్ని అడగడం జరిగింది. సో మేము వాళ్ళ రిక్వెస్ట్ని వెంటనే మేము స్వీకరించాము. స్వీకరించి మా భీమవరంలో ఉన్న మా రీజనల్ ఆఫీస్కి ఇంటిమేట్ చేయడం జరిగింది. సో అక్కడ ఉన్న మా రీజనల్ హెడ్ అయిన తోట రవిచంద్ర గారు సో నేను అడగగానే తొందరగానే ఇమీడియట్గానే రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి మళ్ళీ దీన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో మేము ఒక ఐదు వేల వాటర్ బాటిళ్ళు మరియు ఒక పదివేల దాకా వాటర్ ప్యాకెట్స్ ప్రజలందరికీ ఈ విగ్రహ ప్రతిష్ట మరియు టెంపుల్ పునఃప్రారంభం సందర్భంగా మేము అవి ఈ టెంపుల్కి డొనేట్ చేయడం జరుగుతుంది. సో భక్తులందరూ ఈ సర్వీస్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. సుమారుగా టూ హండ్రెడ్ ఇయర్స్ చరిత్ర కలిగిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పునఃప్రారంభం మరియు విగ్రహ ప్రతిష్ట సందర్భంగా గూటాల ప్రజలకు అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ నేను విషెస్ తెలియజేసుకుంటున్నాను.